Preview, preview.
కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చినటువంటి హామీ మేరకు ఎటువంటి షరతులు లేకుండా పట్టణంలో రెండు సెంట్లు, గ్రామాలలో మూడు సెంట్లు ఇల్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని సిపిఐ పట్టణ కార్యదర్శి సుదర్శన్, జిల్లా కార్యవర్గ సభ్యులు అజయ్ బాబు రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. స్థానిక రెవెన్యూ భవనం నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ఇంటి స్థలాలు లేని లబ్ధిదారులతో ర్యాలీగా వెళ్లి సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది.
మిత్రులారా, మరి ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట అర్హులైనటువంటి నిరుపేదలందరూ కూడా ఎటువంటి షరతులు లేకుండా గతంలో ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేశారో ఆ వాగ్దానం ప్రకారం మళ్ళీ అధికారంలోకి వచ్చారు. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉందనేటువంటిది ఈ సందర్భంగా కూటమి నాయకత్వానికి తెలియజేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు రెండు సెంట్ల స్థలము, అదేవిధంగా మండలంలో మూడు సెంట్ల స్థలం ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీగా మొట్టమొదటి నుంచి డిమాండ్ చేస్తా ఉంది. అయ్యా, మేము అడుగుతా ఉన్నాం, మీరు కేబినెట్ లో మాట్లాడుకున్న తర్వాత తక్షణమే ఇల్లు స్థలాలపైన నిఘా పెట్టాలి. మళ్ళా ఏమంటున్నాడంటే చంద్రబాబు నాయుడు గారు జగనన్న కాలనీలో ఉన్నటువంటి లబ్ధిదారులకు ఇంటి స్థలం లేదంటున్నాడు. మేము అడుగుతా ఉన్నాం, మీరు ఎన్నికల ముందర ఆ కోత పోయలేదు. ఎవరైతే ఒక్క సెంటు ఏమాత్రం సరిపోవడం లేదు, ఒక లక్ష ఎనభై వేల రూపాయలు ఏమాత్రం సరిపోవడం లేదు, వాళ్ళందరూ కూడా పట్టణంలో రెండు సెంట్లు, మండలంలో మూడు సెంట్ల స్థలం ఇస్తానని మీరు హామీ ఇచ్చారు. మీ హామీకి కట్టుబడి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబానికి తప్పనిసరిగా ఇంటి స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం.